నేను శాంక్షన్ చేయాలి. సో that అదేంది వాళ్ళు తీసి అంటే I mean చెప్పకుండా చేయకుండా తీసుకోవడము అట్లాంటి ఇది.
ఈరోజు రామాయంపేట పట్టణంలో జరుగుతున్నటువంటి ఏదైతే మట్టి దందా నడుస్తుందో, దాదాపు 2-3 రోజుల నుంచి బాగా ఇష్యూ అవుతున్న ఈ యొక్క మట్టి దందా విషయంలో మేము ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా మట్టి పర్మిషన్ అనేది ఎంఆర్ఓ నుంచి తీసుకొని ట్రిప్పుకు 100 రూపాయలు కట్టి దాదాపు వందల వేల ట్రిప్పులు మట్టి తరలిస్తున్నారు. ఇవి ప్లాట్లలో కాకుండా వారి యొక్క ప్రైవేట్ ల్యాండ్లలో, వ్యవసాయ భూముల నుంచి తీసుకుంటూ, లేదా గుట్టలైతే ఏవైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో లావణ్ పట్టా నుంచి తీసుకుంటూ మట్టిని వందల ట్రిప్పులలో ఈరోజు పెద్దమ్మ గుడి దగ్గర కావచ్చు, అక్కడ ఒక దాదాపు 3000 నుంచి 4000 ట్రిప్పులు. అదే నిన్న మొన్న జరిగినటువంటి ఇక్కడ ఏదైతే మల్ల చెరువులో ఉందో వ్యవసాయదారులకు పంపిస్తున్నామని చెప్పేసి ఒక ప్రైవేట్ ల్యాండ్లో మట్టిని పోయడం, దాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి వాళ్ళు అనుగుణంగా మట్టిని పోసి వాళ్ళు ఈరోజు రామాయంపేట పట్టణంలో మట్టి దందా అక్రమంగా నడిపిస్తున్నారు. ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క రాజకీయ నాయకులే రామాయంపేటలో ఈ విధంగా దోపిడీ చేస్తున్నారంటే, ఈరోజు మిగతా గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఇట్లా, ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఇట్లా రాజకీయ నాయకులు ఒక వారి యొక్క ప్రలోభం కోసం, వాళ్ళ డబ్బుల కోసం ఈరోజు ఈ దందాన్ని నడిపిస్తున్నారు రామాయంపేట పట్టణంలో కూడా. వీటన్నిటికీ వెంటనే ఎంఆర్ఓ గారు వోల్టో చట్టం కింద కేసు నమోదు చేసి జేసీబీలను గాను ట్రాక్టర్లను గాను సీజ్ చేసి వీటిని కలెక్టర్ గారికి ఆధీనం చేయాలని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. ఇప్పటి నుంచి ఏవైనా మట్టి విషయంలో కానీ ఏవైనా తీసుకుంటే ఖచ్చితంగా కలెక్టర్ నుంచి పర్మిషన్ ఉండాలి. జేసీబీ వాళ్ళని అందరినీ ఏ విధంగా తీస్తున్నారో వాళ్ళ నుంచి అందరి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే జేసీబీ వాళ్ళు తీయాలని మేడంకి చెప్పడం జరిగింది. ఈరోజు మట్టి దందానే కాదు, ఇసుక దందా కూడా రామాయంపేటలో ఓన్లీ రామాయంపేట పట్టణానికి సంబంధించిన కొందరు నాయకులు మాత్రమే ఇసుక నమ్ముకోవాలని ఒక రూల్ నడుస్తుంది. బయట నుంచి ఇసుకను రానివ్వడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిపైన చర్య తీసుకొని, ఎంఆర్ఓ గారు కూడా చర్య తీసుకొని ఎవరైనా పర్మిషన్తో ఇసుక తెచ్చుకుంటే వారికి ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే లేని వాళ్ళు ఉంటారు చాలామంది, వాళ్ళు చెప్పిన రేటుకే ఇసుక కొనాల్సి వస్తుంది. అలా కాకుండా బయట 10 రూపాయలు తక్కువ వచ్చినప్పుడు వాళ్ళు తెచ్చుకోగలుగుతారు. ఈరోజు రామాయంపేటలో మున్సిపాలిటీలో కన్స్ట్రక్షన్ చేయడమే చాలా దరిద్రానికి, కన్స్ట్రక్షన్ చేస్తలేరు ఎవరు. ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయని, పర్మిషన్ రావట్లేదని ఇబ్బందులు ఉన్నాయని చేసే వాళ్ళని ఇట్లా ఈ విధంగా రేట్లు పెంచడంతో బాగా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి దీనిపైన ఎంఆర్ఓ గారు వెంటనే చర్యలు తీసుకొని వీటిని అన్నింటినీ తక్షణమే అరికట్టాలని చెప్పి కోరుతున్నాం. లేదంటే నెక్స్ట్ కలెక్టర్ గారికి మెమోరాండం కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున ఇవ్వడానికి ప్రతి ఒక్కరం సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఖచ్చితంగా మీరు తీసుకొని చర్య తీసుకొని వాల్టా చట్టం ప్రకారం ఖచ్చితంగా బండ్లను సీజ్ చేయాల్సిందిగా మీకు లెటర్ ఇస్తున్నాం.